వీళ్ళందరూ ఏదో ఒక విధంగా ట్రెండ్ అవుతూనే ఉన్నారు. ఈయనేమో మొత్తం మీమ్స్, ఎక్కడ చూసినా ఈయనే. ఆవిడేమో మొత్తం ఐపీఎల్ మీమ్స్, అసలు మామూలుగా కాదు. ప్రసన్నవదనం మొత్తం హల్చల్ చేస్తుంది.
అమ్మాయిలు ఊరికనే ట్రెండ్ అవుతారు.
యా.
సార్ ఓకే సుహాస్ గారు
చిన్న క్యూట్ ఎక్స్ప్రెషన్ పెడితే. సార్.
అంటే మొన్న ఈవెంట్లో కూడా సుకుమార్ గారు ఒక కామెంట్ చేశారు, పుష్పలో చేయాల్సిన వ్యక్తి ఈయన.
అవును. అవును.
ఒకవేళ మళ్ళీ మీకు అంటే పుష్ప 3 తీస్తే కనుక ఒకవేళ మీరు మంచి క్యారెక్టర్స్ చేస్తారా ఇట్లాగా ఓన్లీ ఇలాంటి సెలెక్టెడ్గా చేసుకుంటూ పోతుంటారు?
చేస్తానండి. అంటే మంచి క్యారెక్టర్ వస్తే డెఫినెట్‌గా చేస్తానండి.
బన్నీ గారితో స్క్రీన్ షేరింగ్ అంటే ఎలా ఫీల్ అవుతారు ఏంటి?
దాంట్లో డౌట్ లేదు. ఆబ్వియస్‌గా చాలా హ్యాపీగా ఉంటది కదండీ. మంచి ప్రెజెన్స్ ఉన్న రోల్ ఇస్తే అంతకంటే ఏం కావాలి. బట్ ఆశపడటంలో తప్పులేదు కాబట్టి వస్తే బాగుండని కోరుకుంటున్నాను. వస్తే ఖచ్చితంగా చేస్తాను.
సుహాస్ అంటేనే కొన్ని మొత్తం డిఫరెంట్ స్టోరీస్తో వస్తున్నాడు, ప్రతిదీ కూడా వచ్చింది. కానీ సెలెక్టెడ్గా ఇంతవరకు అయితే మీది మొత్తం కూడా సక్సెస్గా ఉన్నాయి. కాకపోతే లాస్ట్ వచ్చినటువంటి శ్రీరంగ నీతులు కొంతవరకు డిసప్పాయింట్.
శ్రీరంగనీతిలో నేను కంప్లీట్ హీరో కాదు కదండీ.
అదే అదే
నా ఈ ఇప్పుడు రైటర్ పద్మభూషణ్ కానీ, colour photo, family drama, Ambajipeta marriage band నా సినిమాలు కంప్లీట్. శ్రీరంగనీతిలో క్యారెక్టర్ కదా, సో అది నేను ఫుల్ లెంత్గా ఉన్నదే నాకు కౌంట్లోకి వస్తుంది.
ఇప్పటి వరకు మీ జర్నీ ఇలా జరుగుతుంది. నెక్స్ట్ కొద్దిగా స్టార్ హీరోయిన్స్తో అంటే కీర్తి సురేష్ లాంటి వాళ్ళతో చేయబోతున్నారు కదా, ఎలా ఉంటుంది ఏంటి ఆ సినిమా?
నేను చూడాలి ఎలా ఉంటుంది. వెయిటింగ్ అండి. అంటే అన్ని సినిమాలు నా ఇప్పుడు లైనప్లో ఉన్న సినిమాలు అన్నీ మంచి సినిమానే, అది కూడా ఒక మంచి సినిమానే. బట్ పెద్ద హీరోయిన్తో కాబట్టి ఎట్లా ఉంటుందో మరి నాకు తెలియదు, చూడాలి.
షూట్ ఏం స్టార్ట్ కాలేదండి అసలు?
లేదు, ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ఇంకా నా ఇంకో 2 సినిమాలు ఉన్నాయి అయిన తర్వాత.
ఓకే.
ఎలాగైతే ఫేస్ బ్లైండ్నెస్ ఉంటుందో, సో రియల్ లైఫ్లో అంటే అందరికీ అది ఉండదు, కాకపోతే ఒక మసక అన్నది ఉంటుంది కదా ఇన్సిడెంట్స్. అలాంటి ఇన్సిడెంట్ ఏమైనా ఉందా? షేర్ చేసుకోండి ఒకటి ఏదైనా ఉంటే. గమ్ముక్కుని ఇలాగ నిద్రలో లేచినప్పుడు కొంచెం బ్లర్ లాంటివి అలాంటివి ఉంటాయి కదా, అలాంటిది ఏదైనా ఇన్సిడెంట్ ఉందా? ఏదైనా ఫన్నీ ఇన్సిడెంట్స్ ఏమైనా ఉన్నా అలాంటివి ఏమైనా ఉంటే షేర్ చేసుకోండి మాతో.
అంటే సినిమా జరుగుతున్నప్పుడు ఏం లేదు, కానీ పొద్దున్న లేసి బ్లర్గా ఎప్పుడు అనిపిస్తుంది, ఎప్పుడైనా నైట్ లేట్ అయినప్పుడు అనిపిస్తుంది. అలాంటి టైంలో తప్ప అంత కన్ఫ్యూజన్స్ అయితే ఏం లేవండి లక్కీగా.
రాత్రి ఎక్కువైనప్పుడు అనిపిస్తుందా?
రాత్రి లేట్ అయినప్పుడు అనిపిస్తుంది.
అదే ఇప్పుడు మీతోని వచ్చినటువంటి హీరోలు చాలామంది ఇండస్ట్రీలో కథలు దొరకక, కథలు దొరికి సక్సెస్ కాక రకరకాల టైంలో నువ్వేమో కథ ఎంచుకుంటే అది కంపల్సరీ హిట్ అవుతున్నది.
దేవుడి
సో ఏంటి నువ్వు కథలు ఎంచుకోవడంలో ఉన్న ప్రత్యేకత ఏంటి? నీ సినిమాలు ఎందుకు హిట్ అవుతున్నాయి?
డైరెక్టర్స్ వల్లనే హిట్ అవుతుందండి. వాళ్ళు లక్కీగా మంచి కథలు రాసుకుని అదృష్టం కొద్దీ నాకు చెప్తున్నారు. అవి అంతే అండి, క్రెడిట్ అంతా డైరెక్టర్స్కే. వాళ్ళు రాసుకున్న కథల వల్లే అవుతుంది.
నీ పాత్ర ఎంతవరకు ఉంటుంది కథల ఎంపికలో?
సెలెక్ట్ చేసుకోవటం వరకు ఉంటుందండి. మంచిగా కథ నాకు నేను కామన్ ఆడియన్ లాగా నాకు ఎగ్జైట్మెంట్ వస్తే ఇప్పుడు ఇమీడియట్గా ఓకే చెప్పేస్తాను. బట్ అంటే నేను ఎంత ఓకే చెప్పినా రాసుకున్న వాళ్ళే నన్ను బాగా మంచి మంచి సీన్స్తో, మంచి స్క్రీన్ ప్లేతో, మంచి డైలాగ్స్తో, మంచి స్టోరీతో వస్తున్నారు కాబట్టి సో హిట్ అవుతున్నాయంటే డైరెక్టర్స్కి క్రెడిట్ ఇస్తాను.
నీ స్థాయిలో నీకు ఎవరైనా కాంపిటేటర్ ఉన్నారా?
నాదేం లేదు.
నువ్వు ఎవరికైనా కాంపిటేటర్ అనుకుంటున్నావా?
నేనేం అనుకోవట్లేదండి. జనరల్గా యాక్టింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నా, వేరే క్యారెక్టర్స్ కూడా చేస్తున్నాను.
ప్రొడ్యూసర్ గారు.
ఇప్పుడు చెప్పండి.
నేనే. ఫ్యామిలీ డ్రామా అని ఒక సినిమా వచ్చింది, అందులో చాలా యాంటోగోనిస్ట్ రోల్ చేశారు.
అవును అవును.
సో అలాంటివి ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా మేము? సో అందులో చాలా బాగా ఫిట్ అయ్యారు ఆ క్యారెక్టర్లో, చాలా భయంకరంగా యాక్ట్ చేశారనమాట, అంటే ఆ క్యారెక్టర్కి సరిపడా. సో అలాంటివి ఏమైనా మేము ఎక్స్పెక్ట్ చేయొచ్చా ఫ్యూచర్లో, ఓన్లీ ప్రొటగోనిస్ట్ రోల్స్ అయినా?
అదే ఆ ఫ్యామిలీ డ్రామా తర్వాత హిట్ 2 కూడా చేశాను కదా. సో కొంచెం గ్యాప్ ఇద్దాం, 2 సినిమాలు వచ్చేసినాయి కదా. సో అంటే ఇప్పుడు కమిట్ అయినవి అయితే ఈ లైనప్లో అయితే అలాంటి స్టోరీ లేదు, వేరే వేరే స్టోరీసే ఉన్నాయి. ఒకటి అవుట్ అండ్ అవుట్ కామెడీ ఇట్లాంటివి ఉన్నాయి. సో నేను కూడా వెయిట్ చేస్తున్నాను. బట్ ఒక 2 years తర్వాత ఈ కమిట్మెంట్స్ అన్నీ అయిపోయిన తర్వాత అట్లాంటివి ట్రై చేద్దామని నాకు కూడా ఉంది.
All the best.
And Suhas అన్న, కంగ్రాట్స్ అన్న. First of all back to back మూవీస్తో అందుబాటులో ఉన్నారు.
Thank you.
And ఇంకోటి ఏంటంటే మీ యాక్టింగ్ గురించి అయితే చిరంజీవి గారు కదా, అండ్ అప్పటి నుండి చూసుకుంటే ప్రతి మూవీ కూడా మంచి సక్సెస్ రేట్తోనే ముందుకెళ్తున్నారు. సో అంటే ఎలాంటి స్క్రిప్ట్లు ఎంచుకుంటారు అండ్ మీరు ఎంచుకునేటప్పుడు ఏమైనా ఆలోచిస్తున్నారా, అంటే ఆడియన్స్ పాయింట్ ఆఫ్ నుండి ఇలా వెళ్తుంది అని ఏమైనా?
ఫ్రాంక్గా నిజంగా ఏమీ ఆలోచించను నేను. అంటే మంచి కథ ఇది బాగుంది కదా అని మనకి ఎగ్జైట్మెంట్ వస్తే ఇంకా బ్లైండ్గా ఇంకా డైరెక్టర్ నమ్మేసి వెళ్ళిపోవటమే. సో నా డైరెక్టర్సే చూసుకుంటున్నారు.
అంటే కొంతమంది చూసుకుంటే 1-2 హిట్లు వస్తే కొంచెం యాటిట్యూడ్ పెరుగుతుంది అని చాలామంది విన్నా, బట్ స్టార్టింగ్ ఎలా ఉన్నారో ఇప్పటివరకు అలా ఉన్నారు. ఈ జర్నీలో ఏం నేర్చుకున్నారన్న మీరు?
అంటే ఏమంటే నాకు ప్రస్తుతంగా కాన్సన్ట్రేషన్ అంతా ఏం సినిమాలు ఉన్నాయి, ఏం చేద్దాం, అదే ఉంటుంది కదా, మన పనే అది కదా. ఇంకా అంతకుమించి ఏముంటుంది ఆలోచించడానికి కూడా. ఎప్పుడైనా ఖాళీ దొరికితే ఎప్పుడైనా బయటికి వెళ్ళిపోదాం అని చూస్తూ ఉంటా. సో అంతే, ట్రావెలింగు, వర్క్ ఈ రెండు బాగా ఇష్టం, ఆ రెండు ఎంజాయ్ చేస్తాను.
ఓకే, ఇద్దరు అమ్మాయిల మధ్యన చాలా క్యూట్గా ఉన్నారు, ఫ్రేమ్ కూడా సూపర్గా ఉంది.
నేను క్యూట్గా ఉన్నాను.
వాళ్ళిద్దరిలో ఎవరు బాగా చేశారంటే ఏం చెప్తారు?
అదే మరి నన్ను లాక్ చేయటం అంటే ఇద్దరు ఫ్యాంటాస్టిక్గా చేశారండి.
వద్దు, ఈ డిఫికల్ట్ వద్దు, ఇద్దరిలో ఒకలే ఎవరంటే చెప్తారు.
ఇద్దరు బాగా చేశారు కదా. లేదు, తన పోర్షన్ అప్పుడు తను, తన పోర్షన్ అప్పుడు తను బాగా చేశారు.
మీ ప్రాసెస్ మీరు కంప్లీట్ చేశారు.
హలో Suhas గారు, హాయ్.
హాయ్ హాయ్ అండి.
ఇప్పుడే అన్నారు కదా, అంటే ఆర్టిస్ట్గా ఒక హీరోగా కాకుండా ఏ సినిమాలో ఎట్లాంటి రోల్ వచ్చినా నేను చేయడానికి రెడీగా ఉన్నానని. కానీ ఇట్లా హిట్ ఫార్ములాతో ముందుకెళ్తున్నారు, వస్తాడు హిట్ కొడతాడు మళ్ళీ ఇది రిపీట్ చేస్తున్నాడు అనేది కామన్ అయిపోయింది. ఆడియన్స్కే కాదు అందరికీ కామన్ అయిపోయింది. సో ఇట్లాంటి టైంలో మీరు సైడ్ క్యారెక్టర్ అంటే ఒక ఆర్టిస్ట్గా, అంటే మీకు యాక్టింగ్ అంటే ఎంత ప్యాషన్ ఉందో తెలుసు, ఇట్లాంటి టైంలో కూడా మీరు సైడ్ క్యారెక్టర్ వచ్చినా కూడా చేయడానికి రెడీగా ఉన్నాను అని అంటున్నారు. సో అట్లాంటి క్యారెక్టర్స్ వచ్చినప్పుడు ఏం చూస్ చేసుకుంటారు ఆ క్యారెక్టర్లో?
అంతే అండి. అంటే అయితే విలన్గా చేయాలి, లేదు అంటే సినిమాని డ్రైవ్ చేసే ఒక ఇంపార్టెంట్ క్యారెక్టర్ అయి ఉండాలి. అంతే ఇంపార్టెన్స్ ఉండేది. అలా అయితేనే చేస్తాను, లేకపోతే చేయను.
అన్న, ఇప్పుడు మీరు అంటే సినిమాల్లో చూసుకున్నట్టయితే బాగా ఇంట్రోవర్ట్లా అనిపిస్తారన్న. అంటే రియల్ లైఫ్లో కూడా?
రియల్ లైఫ్లో ఇంట్రోవర్ట్ కాదు నేను. నేను చాలాసార్లు చెప్పాను, నేను ఇక్కడ యాక్ట్ చేస్తాను.
యాక్ట్ చేస్తారా?
యాహ్! అలా ఉండను బయట. అలా ఉంటే వర్కౌట్ అవ్వదు కదా బయట.
Okay, thank you.
Yeah!
Arjun గారు. సో సార్, మీరు లైక్ you have YouTube నుంచి you have come until here, like ఇక్కడ వరకు వచ్చారు. సో మీరు ఫిల్మీ బ్యాక్గ్రౌండ్ కాదు and now you are here and everyone like మీరు చాలా famous and star, you could say you are a star, we could say you are a star. <laughs> So మీరు లోలో ఉన్నప్పుడు, like it's not an easy journey. What did you do? How did you motivate yourself?
నేను లోలో ఉన్నప్పుడా అండి?
Yeah, it's not an easy journey, right? Reaching until.
yeah! అంటే సర్కిల్ కొంచెం పెద్ద సర్కిల్ కదా! షార్ట్ ఫిల్మ్స్ అప్పటి నుంచి కాబట్టి నాకు ఒక డైరెక్టర్‌లో ఒక 20 మంది సర్కిల్ ఉంటారనమాట. సో, ఒకటి కాకపోయినా ఒకడు మోటివేషన్ ఇస్తా ఉంటాడు. సో, అట్లా ఇప్పుడు నేను లోలో ఉన్నప్పుడు వాళ్ళందరూ నాకు హైస్ ఇస్తా ఉంటారు.
<laughs> Okay. So మనం చూస్తూ ఉంటే YouTube or any other platform ఇప్పుడు కాంటెంట్ చాలా బాగుంటుంది. బై the actors, act చేసే వాళ్ళు చాలా బాగుంటున్నారు. But they are not shining on the big screen. Why do you think so?
నాకు తెలీదండి.
So like what is lacking?
Sir.
మీరు డిజిటల్ నుంచి వచ్చిన ప్రొడక్ట్. మీరు యాక్చువల్లీ డిజిటల్ నుంచి విజిబిలిటీ రప్పించుకున్నారు.
అవును.
Today what you are today అనేది ఇక్కడ ఉన్నారు మీరు.
అవును.
మరి ఎందుకు సోషల్ మీడియాలో కానీ చాలా చాలా ఇన్యాక్టివ్గా ఉంటారు రిలేటివ్గా? ఎక్కడ రీడ్ ఓన్లీ మోడ్ అనుకుంటా మీరు.
అవును. నాకు ట్విట్టర్ రాదండి. చాలా ట్రై చేశాను గానీ మా సందీప్ గాడు తిడతా ఉంటాడు ఇప్పుడు రీపోస్ట్ చేయటం అన్నా నేర్చుకో అని. ఇన్‌స్టాలో ఉంటానండి. అంటే సినిమాకి సంబంధించిన బ్యాక్ టు బ్యాక్ వస్తున్నాయి కదా! ఆ పోస్టులు పెట్టడానికి అయిపోతుంది.
అయ్యే పెడుతున్నారు, అదే మొత్తం అయ్యే దింపేశారు.
అవును. అవునండి. యాక్టివ్ ఉన్నాను అనుకున్నాను. అంటే ఇన్‌స్టాగ్రామ్ ఒకటే వచ్చు. దాంట్లో ట్రై చేస్తున్నాను.
అంటే సరే, మీరు పోస్ట్లు వేయరు, రీట్వీట్లు చేయరు, అవన్నీ ఓకే. బట్ జనాలు ఏం మాట్లాడుకుంటున్నారు అనేది అబ్జర్వ్ చేస్తారా? ఆ ఫీడ్బ్యాక్ తీసుకుంటారా?
చూస్తా. అంటే యూట్యూబ్‌లో కామెంట్స్ చూస్తాను. ఇన్‌స్టాగ్రామ్‌లో మెసేజెస్ చూస్తాను.
ఓకే.
ట్విట్టర్‌లో ఎవరైనా అంటే మా వాళ్ళు చెప్తా ఉంటారు.
ఓకే.
ఇట్లా అయింది, అట్లా అయింది, ఇట్లా చెప్పు.
ఎంతవరకు యూజ్ అవుతది ఈ ఫీడ్‌బ్యాక్? అంటే జనరల్‌గా చాలామంది పెద్ద పెద్ద హీరోలతో ఏమంటారంటే, అదే టాక్సిక్‌గా ఉంటది. అది ఇది సోషల్ మీడియా అది ఇది అన్నట్టు చాలా మాట్లాడుతూ ఉంటారు.
అవును.
ఇప్పుడు మీలాంటి హీరోలకి అంటే కొంచెం డిఫరెంట్ సబ్జెక్ట్‌లు లేకపోతే ఎక్కడో గ్రాస్ రూట్స్ నుంచి వచ్చిన హీరోలకి అక్కడ మీకెలా ఉంటది ఫీడ్‌బ్యాక్?
లక్కీగా నాకు చాలా పాజిటివ్‌గానే ఉంటదండి. అంటే ఎక్కడో 1% అట్లా తప్ప అందరూ ఎంకరేజ్ చేసేవాళ్ళే ఉంటారు. ఇంకా మంచి చేయని చెప్పేవాళ్ళే ఉన్నారు జనాల్లో కూడా. అంతే. Thank you.
Suhas గారు.
హాయ్ అండి.
హాయ్ అండి. సో ఫస్ట్ నుంచి మీ అంటే లైక్ షార్ట్ ఫిల్మ్ దగ్గర నుంచి మొదలుపెట్టి ఇప్పుడు ప్రసన్నవదనం వరకు టైటిల్స్ అన్నీ చాలా యూనిక్‌గా ఉంటాయి. మీరు కథలు ఎలా యూనిక్‌గా ఎంచుకుంటారో, సో టైటిల్స్ విషయంలో కూడా మీదేమైనా ఇన్వాల్వ్‌మెంట్ ఉంటుందా?
నేను నిజంగా కథలో ఇన్వాల్వ్ అవ్వనండి. ఎందుకంటే మనకి ఆ రాయటం అయన్నీ టైటిల్స్ అవును.
నేను ఇన్వాల్వ్ అవ్వడం అంటలా, ఎంచుకోవడం.
అదే. కథలో ఇన్వాల్వ్ అవ్వను. ఇంక దేంట్లో ఇన్వాల్వ్ అవ్వను. టైటిల్స్ మాత్రం ఒక 5 ఆప్షన్స్ చెప్పమంటానండి. అదొక్క దాంట్లో ఇన్వాల్వ్ అవుతాను.
ఓకే. సో ప్రసన్నవదనంకి అలా అనుకున్న ఫస్ట్ టైటిల్ ఏంటి?
ప్రసన్నవదనమే.
ఒకటే.
ఫస్ట్. ఆ!
ఒకటే.
ఆ! ఒకటే. అంతే కదా!
Okay.
ఫస్ట్ చెప్పిన వెంటనే అదిరిపోయింది అని అనుకున్నాం.
So one thing, so ఈ మూవీలో మీరు ఏ మూవీస్‌లో చెయ్యంది ఇప్పుడు చేశాను అని అన్నారు ఈ మూవీలో, that is lip lock.
హ్మ్. ఆ!
సో అంటే పర్సనల్ లైఫ్ బాగా టీజ్ చేస్తున్నారండి అసలు.
అసలు చూస్తున్నారుగా విజువల్‌గా.
So okay.
Okay.
అదేనండి, దొరికిపోతాం ఇక్కడే మనం. సో ఫస్ట్ థింగ్, అంటే లైక్ ఇబ్బందిగా ఏమైనా ఫీల్ అయ్యారా? ఆర్ ఎల్స్ ఏమైనా పర్మిషన్స్ తీసుకోవాల్సి వచ్చిందా లిప్ లాక్ కోసం?
పర్మిషన్స్
అర్థం చేసుకోవాలి సార్, పర్మిషన్స్.
మా వైఫా? లేదు, మా వైఫ్ సినిమా చూసింది కదా! ఆ! అంటే మా వైఫ్ సినిమా చూస్తా ఆ సీన్ వచ్చి ఆ! అన్ ఆ! అన్న
Okay.
ఆవిడ తిట్టిద్ది, సరిగ్గా చెయ్యం కదా! జనరల్‌గా సరిగ్గా చేయటం నేర్చుకోరా నువ్వు, నీ ఎదవ యాక్టింగ్. ఆ యాక్టింగ్ అంటే అన్నీ చేయాలని మా వైఫ్ రివర్స్‌లో తిడతది.
<laughs> Okay, done. And this will be the last question. So Athidhi అంటే లైక్ సుహాస్ గారు అంటే అందరికీ అంటే మీరు 70 ఎంఎంలో కనిపించక ముందు సుహాస్ గారు అని అంటే అరే అతిథి చేశాడు రా షార్ట్ ఫిలిం, దాన్ని ఏమైనా 70 ఎంఎంలో చూసే అవకాశం ఏమైనా ఉందా పార్ట్ 2?
అవును. లేదండి. అది షార్ట్ ఫిల్మ్ కాదు గానీ అనుకున్నాం. మన తర్వాత సందీప్ రాసినవి వేరే, తర్వాత వేరే స్టోరీలు వేరే దాకా రాసేసుకున్నాడు ఇంకా.
సో ఇద్దరి కాంబో మళ్ళీ మీది సందీప్ గారిది.
సో ఉంటే నెక్స్ట్ ఇయర్ ఉండొచ్చండి.